అర్పించితే మన భారతదేశంలో వాళ్ళ ఆలోచనలు ఎంతవరకు ఆచరిస్తున్నాము, వాళ్ళ బాటలో ఎంతవరకు నడుస్తున్నాము? మరి ఈ రాజకీయ నాయకులు అనేక రంగాలు, అనేక శాఖలు ఏ విధంగా వాళ్ళ హక్కులను మెరుగైన అభివృద్ధి బాటలో ఎంతవరకు కొనసాగిస్తున్నాము అని నేను అడుగుతున్నాను. యవ్వన వయసులో కూడా చాలామంది మహనీయులు, భగత్ సింగ్ గారు కానీ, సుఖదేవ్, గురుదేవ్, అల్లూరి సీతారామరాజు గారు కానీ, చంద్రశేఖర్ ఆజాద్ గారు ఆజాద్ గారు కానీ, సుభాష్ చంద్రబోస్, వీళ్ళంతా కూడా యవ్వన వయసులో చనిపోయిన వాళ్ళు. మరి అంతకుముందు కూడా ఆగస్టు స్వతంత్రం రాకముందు కూడా మరి బలిదానాలు చాలామంది అర్పించారు. మరి ఏ విధంగా మన భారతదేశంలో వాళ్ళ భావజాలం ఎంతవరకు కొనసాగుతుందని నేను అడుగుతున్నాను. కనుక ప్రతి ఒక్కరు కూడా నాతో సహా వారి బాటలో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి స్వతంత్ర డెబ్బై ఎనిమిదో స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అభిరామ్. జై భారత్.